ఏం గోపాలప్ప గంట వస్తాను వస్తానని ఎక్కడ తెచ్చినాడు ఎక్కడ అర్థమే కాల. ఏదో మొగుడు భార్యాభర్తలు ఏదో పంచాయతీ ఉంది, వాళ్ళు ఫోన్ చేశారు వస్తామని. ఎక్కడ పోయినాడో ఏం కథ అర్థమైన ఫోన్ అన్నా చేయాల. గోపాలప్ప ఎక్కడ తెచ్చినావు? రావా తొందరగా, వాళ్ళు వస్తున్నారు, ఫోన్ చేసినారు.
వస్తాను వస్తానన్నా, వస్తాను.
రా గోపాల, రాపా రా గోపాలప్ప, ఎక్కడ పోతే అక్కడే పోయేదనా?
వస్తానా, అంత లేట్ అయినా.
ఏందో భార్యాభర్తల పంచాయతీ ఉందంట, నేను చేయనని చెప్పినా.
ఉండు. అయ్యా
అది ఏదో ఇంకా భార్యాభర్తల గొడవలు విడాకులు ఉన్నాయి కదా, ఇదా సమస్య.
చేద్దాంలేనా, పాపం వాళ్ళ జీవితం నిలబెడదాము.
అవునవునవునవునవును కాదా, ఆడొచ్చేది వాళ్ళేనో ఆడొస్తున్నారు, ఆడ వాళ్ళిద్దరే కదా భార్యాభర్తలు ఇద్దరే వస్తున్నారే.
రమ్మను మళ్ళీ. ఏడా ఆడ కదా, వాళ్ళే వాళ్ళే.
ఏం గోపాలప్ప ఏం ఇంత లేట్ ఏంటి?
ప్రచారానికి పోయింటున్నా.
అవునా?
ప్రచారం కూడా పార్టీ వాళ్ళు పోయింటే 500 ఇచ్చిరి.
500 ఇచ్చిరా? మళ్ళీ ప్రసారం కూడా కండవా ఏంటికి కొంపలో పడేసి రాకూడదా?
500 ఇచ్చిరి.
మళ్ళీ నా వద్ద కూడా కొండవా వేసుకొని వచ్చిన పని లేక కాదు. ఏం జేవీలు వద్దప్ప, ఏదేది అబ్బా, cigarette pack, king size cigarette pack, ఇదే అది కింగ్ సైజ్.
వాళ్ళే నా సిగరెట్ ప్యాక్ ఇచ్చిరి. మామూలు బిడిలు అతండి కదా, సిగరెట్ ప్యాక్ ఇచ్చిరే.
అవును అవునులే. బాబ్బా, ఈ 2 నెలలు మీరేనమ్మా ఎమ్మెల్యేలు ఎంపీలు, వాళ్ళు గెలుతారా లేదో తెలియదు కానీ మీరు మాత్రం ఎమ్మెల్యేలు ఎంపీలు. ఇంకా సంవత్సరానికి ఒకసారి ఎలక్షన్లు వచ్చేటట్లుంటే ఇంకా రైతులకు రైతు కూలీలు దొరకరు, మా అలాంటి పెద్ద మనుషులతో కూడా ఎవరు రారేమో. ఏమి జీవితాలు అభిస్తున్నారా ఈ 2 నెలలు? మీరు అనుకున్నదే అనుకున్నట్ల 2 కోటర్ల మందు, 500 లెక్క, ఓ సిగరెట్ ప్యాకెట్. అబ్బా మనిషి కలర్ కూడా తేలినావు చూడు, మనిషి నున్నగా తయారైనావు. ఇవన్నీ బొక్కలు బొక్కలు ఉంటే బొక్కలు అన్నీ అయితే పూర్తి నిండిపోయినాయి. ఇప్పుడే బాగా నిండుగా తయారైనావు అబ్బా. ఇంక నెల అంటే నెల రోజులే కదా. సరే సరే వాళ్ళు వస్తున్నారు, రండి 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 అబ్బా.
అన్న నమస్తే అన్న.
నమస్కారం.
నమస్తే అన్న.
ఏందమ్మా? కాదమ్మా, 9 గంటలకు వస్తామని 10కి వస్తే ఎట్లమ్మా?
అన్న కొంచెం బస్ లేట్ అయిందన్న.
బస్సు లేట్ అయిందా?
బస్సు లేట్ అయిందా?
అవునన్నా.
కాదమ్మా, నేను చూస్తే బెంగళూరు పోవాలి, నేను ఈడ ఉన్నాను ఊర్లో, ఈ రాజకీయ పార్టీ వాళ్ళు వస్తారా తలకాయలు తింటారనమాట. అందుకని రావట్లే, మీ పంచాయతీ ఒకటి చేసేసి అక్కడ వెళ్ళిపోదామని వచ్చిన. ఏమ్మా సమస్య ఏమి?
ఏం లేదన్నా, మా ఆయన కారణాలు అయితే నాకు తెలీదు. పొద్దున్న లేచినప్పటి నుంచి నాకు విడాకులు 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 అని సతాయిస్తాడన్నా.
సతాయిస్తున్నాడా?
అన్న ఒక 3 నెలల నుంచి సతాయిస్తానన్నా.
ఎప్పటి నుంచి అమ్మా? 3 నెలల నుంచే. అంటే ఎక్కువ సతాయిస్తున్నాడా?
చాలా మెంటల్ టార్చర్ అన్న నాకైతే. పాప బాబు ఉన్నారన్న.
ఎంతమ్మా వయసు?
పెద్ద పాప ఇంటర్ చదువుతుంది, బాబు ఇప్పుడు 10th చదువుతున్నారు.
పెళ్ళైన సంవత్సరాలు అమ్మా?
20 సంవత్సరాలు అయిందన్న.
20 సంవత్సరాలు అయింది.
అవునన్నా.
ఇప్పుడు విడాకులు కావాలని కూస్తున్నాడు అయ్యప్ప.
అస్సలు విడాకులు ఇస్తావా సస్తావా అని కూర్చుంటున్నాడన్న. నా పిల్లలకి దిక్కు ఎవరన్నా?
అవునవును ఉండమ్మా. కాదమ్మా, మీ బంధువులతో ఎవరైనా పంచాయతీ పెట్టినావా ఇంతకుముందు?
అన్న మా బంధువులు వాళ్ళ పెద్ద మనుషులు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడినామన్నా, అస్సలు మాట విండన్నా.
ఆహా
అసలుకి ఏ మాట అంటే ఇంక కొట్టేకొస్తాడన్నా.
ఆహా, అంత పోటుగాడేమో. ఉండమ్మా.
అందుకని మీరేదో ఒకటి చేయండి అన్నా.
ఏపా ఏం పేరు?
చెప్పునా? సుధాకర్.
సుధాకరా. ఏమి మీ భార్య ఏదో విడాకులు కావాలా అని ఏదో వేధిస్తున్నావంటే ఏం కథ?
అవును, వద్దు విడాకులు, విడాకులు తీసుకుంటాం, విడిపోతాం మేము.
ఏంటి ఏంటి విడిపోవాలనుకుంటే చెప్పయా?
మాకు ఇద్దరికి మెంటాలిటీస్ సరిపోలేదన్నా, అందుకు.
ఓహో, మైక్ సెట్టా?
మైక్ సెట్ కాదు లేరదా, ఊరుకో కూర్చో.
మైక్ సెట్ కదా?
మెంటాలిటీస్ అంటే ఈ తలకాయ భార్యాభర్తల తెలివితేటలు అని.
అదే
నేను నా ముందర ఇది వేసుకోవద్దని చెప్పలేదా?
నా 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 మసిపట్టకన్నా పనికొస్తున్నా తెచ్చుకో నువ్వేనా అంతా నేను తెచ్చు
వేసుకోవద్దని చెప్పలేదా? తెచ్చుకోపో, అక్కడ కొంపలో పడేసిరా. నా పక్కన కూర్చొని ఇది సీరియస్గా వేసుకో.
మసిపట్టకన్నా పనికొస్తున్నా నువ్వు.
ఏందో ఎలా కాదు, వంట రూమ్లో పడేసిరా, వెనకేసుకో.
వేసేస్తాలే, చేసుకుంటాలే.
ఇప్పుడు ఏదో భార్యాభర్తలు ఏమి ఆ
చూడన్నా, ఎంతకాలం అంత లెక్కిస్తా నేను.
ఆ ఆ
పిల్లల చదువులు చదివించుకుంటుందో ఏమన్నా చేసుకొని ఎంతకాలంటే అంత ఇస్తా, విడాకులు మాత్రం కావాలి.
ఆ ఆ విడాకులు మాత్రం కావాలా?
మాకు సెట్ కాలేదు, ఈ యొక్క మెంటాలిటీస్ ఒకటి కాలేదు మాకు ఇద్దరికి.
నా గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చినావా నువ్వు?
ఏ
నా గురించి తెలుసుకొని ఇప్పటికి 150 పంచాయతీలు చేసింటా ఈ ఊర్లోనే, ఈ అరుగు పైనే. నువ్వు నా వద్దకు వచ్చి మెంటాలిటీ సెట్ కాలే అది కాలే కాదా?
అన్నా.
పెళ్ళై 20 సంవత్సరాలు అయింది, పాప చూస్తే 17 సంవత్సరాలు, కొడుకు చూస్తే 15 సంవత్సరాలు, అంటే 20 సంవత్సరాలు ఏమో మైండ్ సెట్ మెంటాలిటీస్ బాగా కలిసినాయి. ఇప్పుడు కలవలేదా?
ఇప్పుడు కలవలేదన్నా, నీకేం తెలుస్తుంది సమస్యలు? మా మెంటాలిటీస్ కలపపోవడానికి చెప్తున్నా ఉదాహరణ. పొద్దున్న లేసే ఎవరి మొహం చూస్తుంది అడుగు, నా మొహం చూస్తుందా దేవుని మొహం చూస్తుందా ఫోటో?
ఏమ్మా యో, హిందూ మన దేశంలో ఉండేవాళ్ళు దేవుణ్ణే లేరా ముక్కుండేది.
అంటే
ఏదే ప్రతిసారి మెంటాలిటీస్ కలవాలా, మెంటాలిటీస్ కలవాలా, మెంటాలిటీస్ కలవాలని కూర్చుంటావు. మెంటాలిటీస్ కలవని వాళ్ళనే భార్య భర్తలు అంటారా? భార్య భర్తలు అనే వాళ్ళు ఎప్పుడూ కూడా నామంపాము ముంగీస లాంటి వాళ్ళు, ఉత్తర ధ్రువము దక్షిణ ధ్రువం, తూర్పు పడమర లాంటి వాళ్ళ. 100కి 99 మంది భార్యాభర్తల మెంటాలిటీస్ కలవవు. ఇప్పుడు మా భార్య నా మెంటాలిటీ కలిగి ఉందా? మేము కాపురం చేయట్లేదా? ఇంటికి పోతే ఇష్టానుసారం కుదురుతుందా? మా భార్య కూడా ఏమంటే చెవుల్లో ఏదో దూది పెట్టుకుంటున్నాము, పోతున్నాం, వస్తాము. అది సంసారం అనేది అట్లుండాలయా.
నువ్వు సర్దుకో, నువ్వు సర్దుకో, నాకేం అవసరం లేదు, నాకేం అవసరం లేదు.
సంసారం అంటే కాదా? నా గురించి నీకు తెలియక మాట్లాడుతున్నావులే. చింత చెట్లకి కట్టేసి కొట్టేటప్పుడు నువ్వు మాట వినేటట్లేవు. నీకు మర్యాద చెప్తాను, అర్థం కాదు.
ఎంతకాలం అడగమన్నా ఇస్తాము, ఏంది కానీ నాకు మాత్రం విడాకులు కావాలా, విడాకులు కావాలా అంతే.
కాదయా విడాకు. ఏయ్ నోరు మూసి చెప్పిండు వినువాయ్, తమాషా చేస్తున్నావు.
అట్లని కాదు చెప్పేది, ఏమి భయపడిస్తే భయపడాలా, ఎంతకాలం అడగండి ఇస్తాము, ఏమి ఎంతకాలం ఇస్తాం
గానా మరి గానాకాలు చేస్తాను ఏమిటో భార్యాభర్తల విషయాలు కాబట్టి, భార్యాభర్తల విషయాలు కాబట్టి ఏదో గమనం ఉన్నాం. కానీ కాదు అయ్యా, ఇప్పుడు విడాకులు తీసుకుంటున్నారు. ఆ ఇద్దరు పిల్లలు తండ్రి ప్రేమకు దూరం అవుతారు, ఆ తల్లి ప్రేమకు దూరం అవుతారు. ఆ బడికి పోయినాడు మీ నాన్న ఏడి అంటే ఏమని సమాధానం చెప్తారా? మీ ఇష్టానుసారం డబ్బు ఉంది కదా అని, ఏ చెప్పేది బాయ్, డబ్బు ఉంది కదా అని అందరికి డబ్బులు పడేసుకుంటా ఒక పెళ్ళాం, రెండు పెళ్ళాం, మూడు పెళ్ళాలు, 10 పెళ్ళాలు ఇట్లా చేసుకుంటూ పోతే పిల్లల భవిష్యత్తు ఏమో?
చెప్పు.
వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమ నువ్వు ఇవ్వగలవా?
నువ్వు ఎన్నన్నా చెప్పన్నా, విడాకులు ఇచ్చేసాయి ఫస్ట్, విడాకులు ఇచ్చేసి.
కాదా? ఓ అన్న ఎవరు కూడా ఏందనుకుంటా నీకు అన్న తెలియదా నీకు?
తమా చేస్తున్నావా? ఏమి భార్యాభర్తలు కాబట్టి గౌరవిస్తున్నా.
తమాషా చేస్తావా నీకేమన్నా నువ్వు? కాదు, మా ఆయన అంటే ఎవరు అనుకుంటావు నువ్వు?
కాదపా, మెంటాలిటీస్ సరిపోయినప్పుడు ఎట్లా కాపురం చేస్తారు?
5 సంవత్సరాలు కాపురం చేసినావు కదా భయ్, అప్పుడు మెంటాలిటీస్ కలిసి ఉంటాయి కదా. తమా చేస్తున్నావు, నా గురించి తెలియదు, గానాకరాలు ఎక్కువ చేస్తాను.
కసరా ఇప్పుడు ఎందుకు వచ్చినాయి?
ఇంతవరకు నా దగ్గర నిలవాలంటే గడగడ వణుకుతారు. ఏమి నోరు ఎక్కువ చేస్తున్నావు?
ఏ భయపడాలా? ఏమన్నా భయపడాలా నీకు?
ఏ
అన్నా, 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 అన్నా,
దే they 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 they
అన్నా, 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 సర్ది చెప్పండి అన్నా, కొట్టొద్దండి అన్నా, సర్ది చెప్పండి అన్నా.
తమా చేస్తున్నావు. మంచి కాదవయ్యా, ఏదో నాలుగు డబ్బులు ఉన్నాయని గానాకరాలు చేస్తావా? సంసారం అంటే ఏమనుకుంటున్నావా? పాపం కాదు, భార్యాభర్త పెద్దోళ్ళు ఏం చెప్పినారు? సముద్రాన్నైనా ఈదవచ్చు, సంసారాన్ని ఈదలేము అని చెప్పారా లేదా?
సంసారాన్ని నువ్వు చెప్పిన
అంటే సంసారం అనేది అంత కష్టము. 20 సంవత్సరాలు కాపురం చేసి ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నారు, 17 సంవత్సరాలు 15 సంవత్సరాలు, ఇప్పుడు ముష్టి డబ్బు ఉంది కదా అని పాపం అమాయకురాలని నువ్వు బెదిరించి, బంధువులను బెదిరించి ఇప్పుడు విడాకులు తీసుకుంటున్నావా?
ఎందుకు ఎదుగుతారు ఇంకా?
మీలాంటి వాళ్ళు అంతా అతి చేస్తే మాలాంటి ఊరు పెద్ద మనుషులు దేశం కోసం ధర్మం కోసం బతికే వాళ్ళు ఊరికి వదిలిపెడతాం అనుకుంటున్నావా? ఇంకా జీవితంలో కాదు, మైండ్ సెట్ సెట్ కాలేదు, తలకాయల ఎంటుకలు సగం ఊడిపోయినాయి. ఈ అప్ప విడాకులు తీసుకొని కాదా కాదు గోపాలప్ప, ఈ అప్ప విడాకులు తీసుకుని ఇంకో ముస్లాంని మళ్ళీ ఆయపు చేసుకోవాలా.
ఎకరం పోయింది అప్ప, 2 ఎకరాలు పోయింది. ఆయన జీవితం నాశనం.
ఆ ముస్లాం కూడా నీకు ఇట్లే ఉంటుంది కదా. జీవితంలో నువ్వు విడాకులు అనే పదం ఎత్తకూడదు. ఇంకా ఎత్తినావు అనుకో, ఇప్పుడు ఊరికే కొట్టి వదిలేస్తా, సగం కొట్టినా ఇంకా భయంకరంగా కొడతా అప్పుడు, ఇంకా నీ ఇష్టం అనమాట.
లేదు లేదన్నా, లేదు.
ఇంకేమేలే, నువ్వు నెక్స్ట్ విడాకుల కథ ఎత్తినాడు అనుకో అమ్మా, నెక్స్ట్ టైం కొట్టినాను అనుకో, నీ తాలిబొట్టు తెగిపోతుంది, అట్లా కొడతా,
అయ్యో వద్దన్నా, వద్దన్నా, నా పిల్లలకి కంటే అన్న వద్దన్నా,
భూమి మీద లేకుండా చేస్తా.
చంపొద్దన్నా, చంపొద్దు,
నా పిల్లలకి కంటే కావాలన్నా.
ఇట్లా ఉండవాళ్ళు ఉండడానికి వీల్లేదు, సరేనా? ఇంక జీవితంలో ఎప్పుడు విడాకులు అనే పదం ఎత్తకూడదు.
చంపొద్దన్నా, వద్దన్న,
ఏమైనా బాగా చూసుకోవాలా ఏమ్మా?
చూసుకుంటాను.
పోమ్మా నువ్వు.
అన్నా, దేవుడి మూల దేవుని ఫోటోలు తీసేసి మీ ఫోటో పెట్టుకొని రోజు మొక్కుంటానన్నా.
మా ఫోటో పెట్టుకో, అన్న ఫోటో పెట్టుకోమ్మా.
అన్న ఫోటో పెట్టుకుంటానన్నా.
నా ఫోటో నేను అనింది, నీ ఫోటో కూడా
నీ ఫోటో పెట్టుకోమ్మా, నా ఫోటో
నా సంసారం కాపాడినాను వస్తానన్నా.
అనలేదు కానీ. నా సరే బొమ్మ, సరే పో, ఇంకేం పో, భయం పెట్టినా పో.
సరే
మళ్ళీ ఏదైనా అంత చేస్తే నాకు ఫోన్ చెయ్యి.
అన్నా. సరే.
పో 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 పో. కాదు విడాకులు తీసుకుంటావు నువ్వు, మెంటాలిటీ సెట్ కాలేదు, మెంటాలిటీ సెట్ కాలేదని అది చేస్తున్నావు. అవన్నీ వద్దు కానీ కాదు, మనం నేను బెంగళూరు పోవాలా, నువ్వు పార్టీకి ప్రచారానికి పోవాలా.
చూసేవాళ్ళు. పోలా
కాదు, పంచాయతీ చేసినాం కదా, ఒక 30,000 ఇచ్చిపో. ఎన్ని కోట్లు ఉన్నాయి డబ్బులు? ఇంతకుముందు 4 కోట్లు చెప్పిండు, అది
కాదు, 20 కోట్లు చెప్పా.
20 కోట్లను కూర్చున్నాడా?
యాడ బీరోలు ఉన్నాయి 20 కోట్లు
ఏడా ఫోన్ చేయ,
బ్యాంకులో
బ్యాంకులో.
ఫోన్ పే చేయబోయ్, నీకేంది మర్యాద. కానీ ఆడోళ్ళు అంటే అట్లాగానే పడుతున్నారు నీకు పాపం.
మరి బ్యాంకులో ఉన్నాయి, బ్యాంకులో ఎన్ని ఉన్నాయి?
ఉన్నీలే, ఆ దరిద్రం అంతా ఏమిలే. కొట్టు 20 20 30,000 కొట్టు.
నా
ఏమే తల పట్టుకుంటాడా?
50,000 కొట్టినా పొరపాటున.
అవును, 50,000 వచ్చిందా?
50 వచ్చింది.
ఎనుక కొట్టాలా?
ఎన్ని కొట్టినా?
నోరు మూసుకొని పోవా, కాపురం చేసుకోబా. పాపం ఎన్నిక కొట్టాలంట, పో
పో పో పో, అంత బాగా మరసం కాపురం చేసుకోపో.
కాపురం చేసుకోబో. కాదు గోపాలప్ప, ఈ డబ్బులు ఎక్కువైపోయి జనాలకి సంసార బంధం అనేది తెలియక కాదా వాడు ఏం కూర్చున్నాడు, మెంటాలిటీ సెట్ కాలేదంట.
ఎక్కువైపోయి తెలియక
భార్యాభర్తల మెంటాలిటీ ఏంటి సెట్ అయితే సెట్ కానులనే భార్యాభర్తలు అంటారనమాట.
ఏమి చెప్తుంది అంటారు.
100కి 99 భార్యాభర్తల మెంట సెట్టే కావు. ఇప్పుడు నేను ఇంటికి పోతాను, మనం బయటకు వస్తే ఏదో సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఎట్లా చేసుకుంటాము? ఇంటికి పోవాలి, చెవులు స్విచ్ ఆఫ్ చేసుకోవాలా. మనం కొంపలే పోతానే చెవులు ఉన్నాయి కదా, స్విచ్ ఆఫ్ చేసుకోవాలి.
అవులే, స్విచ్ ఆఫ్ చేసుకో, పట్టించుకోకూడదా?
వాళ్ళు ఏం మాట్లాడి పట్టించుకోకూడదు, బయటకు వచ్చేసేయాల.
అంతే.
అట్లా ఉంటే సంసారాలు సాగుతాయి. కానీ ఈ డబ్బులు ఎక్కువైపోయి కొంతమంది 5-6 కోట్లు ఇచ్చేది, పెళ్ళామని వదిలేసేది, పెళ్ళామనే వదిలేస్తారు. ఆ పిల్లలు తండ్రి ప్రేమ ఎవరు పెంచేది?
ఎవరు మంచిది బాబు?
ఇట్లా వీళ్ళు అట్లా ఉన్నారు, వాళ్ళు అట్లా ఉన్నారు.
వాళ్ళ
చివరికి పిల్లలు పుట్టిన తర్వాత విడాకులు తీసుకొని మళ్ళీ రెండో పెళ్లి చేసుకునేది. అది ఎట్లా? పిల్లలు పక్కన కూర్చోబెట్టుకునేది, మళ్ళీ వేరే వాళ్ళతో తాళి కట్టించుకునేది, మళ్ళీ విడాకులు తీసుకునేదే.
చాలు.
అన్ని విడాకులే, విడాకులు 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 అంతే. ఏమంటే మైండ్ ఏదో సెట్ కాలేదంట, మైండ్ సెట్ కాలేదంట.
అదే మైండ్ సెట్ సెట్.
తల్లిదండ్రులు ఎవరి కోసం బతకాల? పిల్లల కోసం బతకాలి అంతే.
పిల్లల కోసం మరి
ఇంకా పెళ్ళి ఇంకో రెండో పెళ్లి మూడో పెళ్లి అవసరమా మనకి?
అవసరమా?
కాదు.
ఏమవసరం?
మనమే రెండో పెళ్లి మూడో పెళ్లి చేసుకుంటాం అనుకో, పిల్లలకి తల్లి ప్రేమ దూరం అవుతుంది, కొంతమందికి తండ్రి ప్రేమ దూరం.
తండ్రి ప్రేమ దూరం
దానికంటే విలువైనది ఏముంది?
ఏందుంది?
ఈ దరిద్రులు ఎప్పుడు తెలుసుకుంటారు? ఏం కథ అర్థమే కాదు.
ఏది అర్థమే.
ఇంకా కొంతమంది అయితే పిల్లల్ని అడుగుతున్నారంట, మమ్మీ మమ్మీ డాడీకి విడాకులు విడాకులు అని. ఇంకేం చేసేది?
విడాకులు పిల్లలు.
విడాకులు పిల్లలే ఆ టీవీలోనే యూట్యూబ్ ఛానల్ ఆడ ఇంటర్వ్యూలు వీళ్ళే చెప్తా అంటారు, నాకేం విడాకులు ఏం తీసుకోవాలని ఇష్టం లేదు, మా పిల్లలే చెప్తున్నారు, మా ఇంత విడాకులు తీసుకో మమ్మీ అని అంటున్నారంట.
అబ్బా అబ్బా.
మళ్ళీ విడాకులు పిల్లలే చెప్తారంట, మమ్మీ మమ్మీ వేరే పెళ్లి చేసుకో అని.
పిల్లలు.
సిగ్గు లేకుండా యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలు చెప్తున్నారు, టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలు చెప్తున్నారు. ఇట్లా పోతే వివాహ బంధానికి విలువ ఉంటుందప్ప.
ఇది ఉంటుంది.
అందుకని మొత్తం సమాజం అంతా చెడిపోయింది. పదంప బెంగళూరు పోవాలా, ట్రైన్ లేట్ అవుతుంది.
పోదాం.